అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అని ఏపీలో రైతులకు, అలాగే మనకు పీఎం కిసాన్ రైతు భరోసా అని చెప్పేసి తెలంగాణలో ఉన్న రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. మరి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వేయరు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఒక పథకాల ద్వారా డబ్బులు వస్తాయి? ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇరవై ఒకటో విడతకు సంబంధించి రైతులు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, రైతులు ఏం చేస్తే మనకు ఈ యొక్క ఇరవై ఒకటో విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నేరుగా నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం మీరు వీడియోనైతే చూస్తూనే ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
లింక్ అనేది చేసుకుంటారు, అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. మరి చాలామంది రైతులు అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తయిన తర్వాత లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలుస్తుంది అనమాట. వెంటనే కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. అంటే లిస్ట్లో పేర్లు ఉంటేనే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు రెండో విడత ఏడు వేల రూపాయలని అయితే తీసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోమని చెప్పేసి. ఇప్పటికీ ఇంకా ఎనభై శాతం మంది రైతులు మాత్రమే చేసుకున్నారని, ఇంకా ఇరవై శాతం మంది రైతులు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి ఇక్కడికే ఇంకా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోకుండా ఉన్న రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి.
డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై ఒకటో విడత కింద ప్రతి రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి రెండు వేల రూపాయలు మీకు వస్తాయా రావా అనేది తెలుసుకోవడానికి మీరు ఏం చేయాలంటే ముందుగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, అలాగే మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి లిస్ట్లో పేరుందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి విషయాన్ని మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులను పొందడానికి మీరు ఈ విధంగా చేయండి తప్పనిసరిగా. మరి అంతేకాకుండా దీంతో పాటు మరికొన్ని పనులు కూడా మీరు చేసుకోవాలి. ఈకేవైసీ అని, ఎన్పిసిఐ లింక్ అని ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడం మర్చి మర్చిపోవద్దు. ఉంది ఉంటేనే ఉంటేనే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇందులో పాటు ఈకేవైసీ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోల్లో చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మీకు అనేక అప్డేట్స్ని అయితే కల్పించింది. మరి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు తొలి విడతగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడానికి మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది రెండు విధాలుగా కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకంలో మీకు చోటు ఉన్నట్లే. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ చేయాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు మరింత లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడానికి మీరు ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ అంటే మీరు ఒకసారి ఇట్లా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుని వారైతే, ఒకవేళ అప్లై చేసుకుని ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇక అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనము ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలన్నమాట. మరి ఇట్లా చేసుకుని మీరు రెడీగా ఉంటేనే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మనకు డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి ఇప్పటికీ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు కొన్ని అవకాశాలు ఇచ్చాయి. ఇంకా చాలామంది రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోలేదని, ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే గుర్తించాయన్నమాట. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకోకుండా ఉండారో ఇంకా వారంతా కూడా ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి.
ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడం, అప్లై చేసుకున్న తర్వాత మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. అంటే ఈకేవైసీ ఉంటుంది. మొదటగా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ అడిగితే అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి ఓకే చేస్తే మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. లేదు ఇట్లా లేదనుకుంటే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా మీరు ఎన్ని రకాలుగా అయినా సరే ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండొచ్చు. ఇవన్నీ చేసుకుంటా మీకే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే ఎవరి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు నేరుగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. మరి ఎన్పిసిఐ లింకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే మీరు లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తే, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు అవకాశం కల్పించాయి. మరి ఖచ్చితంగా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ఈ దీపావళి తర్వాత ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి సిద్ధంగా ఉండండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. అక్కడ పేరుందంటే ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. అలాగే మీరు పీఎం కిసాన్ జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అక్కడ కూడా పేరుందంటే ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇంకా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇందులో భాగంగా ఇప్పటి వరకు ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉంది. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే పీఎం కిసాన్ డబ్బులు కావాలి అని ఎదురు చూస్తున్నారో వారిలో ఇప్పటికే అప్లై చేసుకుని పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఆటోమేటిక్గా మీకు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయి. ఆల్రెడీ మీకు పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వచ్చి ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఇరవై ఒకటో విడత కూడా ఆటోమేటిక్గా మీకు వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు పీఎం కిసాన్ ఇరవై విడత రాకుండా ఏదైనా సాంకేతిక కారణాల వల్ల కనుక నిలిచిపోయి ఉంటే మీకు ఇప్పుడు ఇరవై ఒకటో విడతతో కలిపి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించింది. ఇంకా ఎనభై శాతం మంది రైతులు మాత్రమే ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నారని, మరి తాజాగా ఇంకా ఒక ఇరవై శాతం మంది రైతులు ఇంకా ఈ పనులు ఏవి చేసుకోలేదని, మరి ఇరవై శాతం మంది రైతులు కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇంకా రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న కూడా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్న రైతులు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి అప్లై చేసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, అలాగే భూ యజమానులు ఎవరైనా లేకుండా ఉంటే వారి స్థానంలో వారి భార్య పిల్లలు కానీ, ఇలాంటి వారంతా కూడా అప్లై చేసుకోవాలి. అప్లై
ఇట్లా అప్లై చేసుకుంటే మీకు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ అవుతాయి. అప్డేట్ అయ్యి మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా మీ ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత నిధులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అనేక అప్డేట్స్ అయితే మీకు అందిస్తూ ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం నుంచి అయితే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ వస్తుంది. తెలంగాణ ప్రభుత్వం నుంచి అయితే రైతు భరోసా పీఎం కిసాన్ వస్తుందన్నమాట. ఇట్లా అనేక విధాలుగా కూడా మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు మరింత మేలు చేస్తూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏ విధంగా మీకు పైసలను అయితే అందజేసి, డబ్బులు అయితే అందజేసి మీకు మరింత మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చాయన్నమాట. మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు వస్తాయి. రెడీగా ఉండండి, లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ గంట పైన నొక్కండి.